హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు నేను మినప్పిండి బజ్జీలు చేస్తున్నానండి. మినప్పిండి అనమాట, ఇడ్లీ పిండి. ఇది ఉల్లి బజ్జీ వేస్తున్నాను. ఇంకో ఉల్లిపాయలు కట్ చేసాను, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకున్నాం. దీంట్లో కొంచెం క్రిస్పీగా రావడానికి బియ్యం పిండి అనమాట అండి. చట్నీ చేసుకుందాం. ఇదిగోనే కొంచెం మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను. ఇందులో మనం ఇప్పుడు మినప్పిండిలోకి కొంచెం ఉప్పు వేసేసుకుందాం. మనం వేసేసుకుని ఇప్పుడు చట్నీ చేసేసుకున్నాక మనం బజ్జీ కలుపుకుందాం. ఇప్పుడు మనం శనగపప్పుని మినపప్పు వేసుకుందాం. ఈరోజు పల్లీతో కాకుండా మినపప్పు శనగపప్పుతోటి చేస్తున్నాను. మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం, వెల్లుల్లిపాయలు కూడా. మనం మూత పెట్టుకుందాం అండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం అండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం చట్నీ అయిపోయింది. స్టవ్ కట్టేసుకుని చట్నీ పక్క తీసేసుకుందాం అండి. ఇందులో కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకున్నాను, జీలకర్ర కొంచెం వేసుకున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాను, ఉల్లి బజ్జీ కదండి. వేసేసుకుని మనం ఇందులో కొంచెం వరిపిండి వేస్తున్నాను, బియ్యం పిండి అనమాట అండి, క్రిస్పీగా ఉంటాయని. ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందాం. చట్నీకి వేపి పక్కన తీసి పెట్టేసాను. కలిపిన తర్వాత చూపిస్తాను. కొంచెం పసుపు కూడా వేసాను నేను, మీకు నచ్చితే వేసుకోండి. మన ఇడ్లీ వేసాను కదండి, మళ్ళీ కొంచెం ఉంటుందని. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఉల్లి బజ్జీ బాగుంటుందండి.
ఇందులో మనం సోడాది ఏమి అక్కర్లేదండి. మనం ఇంకా కొంచెం పలుచుకుంటే నూనె వరిపిండి వేసుకోవాలండి. కొంచెం బియ్యం పిండి వేస్తాను, పలుచుకుంది కదా, కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. మనం ఇప్పుడు ఇలా తడి చేసుకున్నాను. కొంచెం తడి చేసుకుని వేసేస్తున్నాను అన్నమాట అండి. చట్నీ కూడా చేశాను కదా, బాగుంటాయండి. బాగా హీట్ ఎక్కింది కదా, సిమ్లో పెట్టేసానండి. ఇదిగోండి వేగుతున్నాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. రెండు ఆయిల్ వేసుకున్నాక స్టవ్ పెట్టేద్దాం. ఇదిగోండి, ఇలా వేపుకుంటే సరిపోతుంది మనకి. ఇలా తీసేసుకుంటే పక్కన పేపర్లు వేసాను. ఇదిగోండి తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ వేద్దాం. ఇదిగోండి మళ్ళీ వేస్తాను, కొంచెం వేస్తానండి. ఇలా చిన్న చిన్న వేస్తే కొంచెం పెద్ద వచ్చినాయని నేను ఇప్పుడు కొంచెం చిన్నగా వేస్తున్నానండి. హోటల్లో అయితే పెద్ద వేస్తారు ఉల్లి బజ్జీ, దాని నిండా ఉల్లిపాయలు వేస్తారు, బాగుంటుందండి. మనం వరిపిండి లేకపోతే మనం గోధుమ పిండి కూడా వేసేసుకోవచ్చు, మైదా కూడా వేసుకోవచ్చు. కొంచెం ఇడ్లీ పిండికి ఏమీ వేసుకోక్కర్లేదు, కానీ కొంచెం క్రిస్పీగా ఉండాలని నాకు కొంచెం వరిపిండి ఉల్లిపాయలన్నీ బాగా వేసాను.
ఇదిగోండి వేగుతున్నాయి కదా, ఇంకో కొంచెం వేగిపోతే తీసేసుకుందాం. కొంచెం చిన్న వేసాను ఇవాయ. ఇదిగోండి అయిపోయినాయి, తీసేస్తామండి. వేగిపోయినాయి, తీసేస్తాం. ఇదిగోండి వేడివేడిగా బజ్జీలు వేసాను, చట్నీ చేసాను. మామిడి పళ్ళు తీసుకొచ్చారు. మామిడి పళ్ళు ఉన్న కాలం రోజులు మామిడి పళ్ళు తినమండి మనం. చూడండి క్రిస్పీగా ఎత్తుకోండి, చూసారా చక్కగా వచ్చింది. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.